హాయ్ వ్యూవర్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో two BHK flat సేల్కి ఉందండి. సో ఇది మనకు కనబడుతుంది కదా, ఈ ఫ్లాట్ సేల్కి ఉంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. మంచి తక్కువ బడ్జెట్ అనమాట. ఇది లోపల ఫ్లాట్ ఎట్లా ఉందో చూద్దాం. ఇది east facing flat. Flat size వచ్చేసి మనకు నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. ఇది మనకు హాల్, ఇదంతా చూస్తున్నాం కదా, హాల్ ఎల్ షేప్లో వచ్చింది. ఇక్కడ చాలా స్పేసియస్గా ఉంది మనకు. మొత్తం మనకు హాల్లో త్రీ విండోస్ వచ్చినాయండి, చూడొచ్చు. అక్కడొకటి, ఇక్కడొకటి, అండ్ మెయిన్ డోర్ పక్కన ఒక విండో. మొత్తం త్రీ విండోస్ వచ్చినాయి. వెంటిలేషన్ మాత్రం బాగుంది. అండ్ మనకి ఇక్కడే కామన్ బాత్రూమ్ చూడొచ్చు. ఇప్పుడు మనకి ఇది టీవీ యూనిట్. ఇక్కడ మనకు ఇక్కడ సోఫాస్ వేసుకోవచ్చు, కామన్ ఏరియా. అండ్ మనకి ఇక్కడ ఇది అంతా డైనింగ్ ఏరియా వస్తుంది ఇక్కడ. నెక్స్ట్ కిచెన్ చూద్దాం. ఇదంతా మన కిచెన్ ప్లాట్ఫామ్ ఇది. ఈ కిచెన్లో టైల్స్ కూడా అయిపోయాయి. అండ్ మనకి ఇక్కడ సెల్ఫ్లు కూడా ఇచ్చారు, చూడొచ్చు ఇక్కడ. ఇదంతా మనకు వాష్ ఏరియా. ఇది వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు ఇక్కడ. మనకు హాల్లోనే రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ ఇది. లోపల చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్లో మనం చూడొచ్చు, ఇది ఒక విండో వచ్చింది ఇక్కడ. అండ్ సెల్ఫ్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అటాచ్డ్ బాత్రూమ్. మనకు హాల్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. నెక్స్ట్ మనకు హాల్కి వెళ్ళిపోదాం. సో ఫ్లోరింగ్ అంతా మనం టైల్స్ చూడొచ్చు, వైట్ కలర్ టైల్స్ వేసారు. సో మనకు హాల్లో ఇక్కడ ఒక స్లైడింగ్ డోర్ పెట్టుకోవడానికి వదిలారు. ఇక్కడ స్లైడింగ్ డోర్ వస్తుంది పెద్దగా. సో ఇక్కడ వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనకు ఫోర్ సైడ్స్ అనమాట. సో ఇక్కడ ఒక మనకు వాష్ ఏరియా వచ్చింది, ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ మనము ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది మనకి ఇక్కడ సెల్ఫ్ కూడా ఇచ్చారు. అండ్ మనకు అక్కడ ఒక విండో వచ్చింది పెద్దగా, చూడొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మనం ఫ్లాట్ ఎలా ఉందో చూసాం కదా. సో ఇప్పుడు మనం ఎమ్యూనిటీస్కి వచ్చేద్దాం. సో ఇదంతా మనకు పార్కింగ్ ఏరియా చూస్తున్నారు కదా, ఇదంతా మనకు పార్కింగ్ ఏరియా. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. అండ్ అక్కడ మనకు బోర్వెల్ ఉంది, వాటర్ కనెక్షన్ కూడా ఉంది అక్కడ. అండ్ మనకు ట్రాన్స్ఫార్మర్ కూడా వస్తుంది. అండ్ వచ్చేసి మనకు పవర్ బ్యాకప్ కూడా ఇస్తారు. ఇదంతా ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అండి ఇది. ఫ్రెండ్స్, మనం ఎమ్యూనిటీస్ చూసాము, ఫ్లాట్ ఎలా ఉందో చూసాం కదా. సో ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. So nine fifty six S F T అనమాట. మనకు రేట్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్. సో మనకు పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అని చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్. ఇది మనకి ఇది రోడ్ వచ్చేసి ఇది థర్టీ ఫీట్ రోడ్ అనమాట. ముంగట చూస్తున్నారు కదా. ఏరియా వచ్చేసి మనకు ఇది హయత్ నగర్ బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుందండి. మహేశ్వరి నగర్ కాలనీ అనమాట ఇది. సో ఇది మనకు మంచి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది తక్కువ బడ్జెట్లో అంటే అంటే ఇది ఫ్లాట్ అండి, two BHK flat ఇది. సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మనకు స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఇది ఇవాళ మనకు house for sale ఛానల్లో వీడియో అండి.